ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది vijayawada to Eluru road, మన నేషనల్ హైవే రోడ్లో గన్నవరం దాటిన తర్వాత పెద్దఅవుటపల్లి విలేజ్ వస్తుందండి. సో ఈ పెద్దఅవుటపల్లి విలేజ్ అంటే ఈ మెయిన్ రోడ్ ఏదైతే నేషనల్ హైవే ఉందో ఈ నేషనల్ హైవే పెద్దఅవుటపల్లి సెంటర్ నుంచి మనం లోపలికి అయితే వెళ్లాల్సి ఉంటుంది. సుమారుగా 3 కిలోమీటర్ల లోపలికి వెళ్తే వీరపనేని గుడి ఉంటుందండి. ఇక్కడ మీకు మిత్రా కోచెస్ అని చెప్పేసి చాలా ఫేమస్ అండి. బస్సుల్లో ఇంటీరియర్ వర్క్ అంతా కూడా చేసేవాళ్ళు అనమాట. సో వీళ్ళకి సంబంధించిన కంపెనీ ల్యాండ్ ఆల్రెడీ రీసెంట్గా బ్యాంక్ ఆప్షన్లో అయిపోయింది. సో దీని పక్కనే మనకి వీళ్ళకి సంబంధించిందే 1 ఎకరం 63 సెంట్ల ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆప్షన్లో. మొత్తం 1 ఎకరం 63 సెంట్ల ల్యాండ్ 70 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. అంటే దాదాపుగా 7889 గజాల ల్యాండు గజం 887 రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. అయితే ఈ బిట్టు కొంచెం క్రాస్ ఉందండి. ఆ క్రాస్లో మనకి సుమారుగా అది 30 సెంట్లు పోవచ్చు, లేదంటే కనుక 20 సెంట్లు పోవచ్చు అండి. అది కూడా మీరు గమనించగలరు. మొత్తం మనకైతే వచ్చేది 1 ఎకరం 63 సెంట్లు. ఒకసారి అదంతా కూడా మీరు సర్వే చేయించుకొని ఓకే మాకు ఈ ప్రాపర్టీ వాల్యుబుల్ ప్రాపర్టీ మేము తీసుకుంటా అంటే కనుక ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే మనకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా చాలా దగ్గరగా, అంటే కేవలం 11 కిలోమీటర్ల దూరంలో వస్తుంది కాబట్టి తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది మీకు ఫ్యూచర్లో గ్రోత్ పరంగా బాగుంటుంది. ఏదైనా ఇండస్ట్రీ పెట్టుకోవాలన్నా లేదా ఇన్వెస్ట్మెంట్ పరంగా తీసుకోవాలన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. vijayawada city మన బెంజ్ సర్కిల్ నుంచి చూసుకుంటే కనుక సుమారుగా 35 కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుందండి. సో తప్పకుండా లో బడ్జెట్లో వచ్చిన ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కాబట్టి ఎవరో కూడా అసలు మిస్ చేసుకోవద్దండి. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.